Welcome back to my mini vlog. Office finish చేసుకొని నేను మా హస్బెండ్ Indian grocery స్టోర్కి వచ్చాము. shravana masam లో వరలక్ష్మి వ్రతం puja చేసుకోవడానికి కావాల్సిన థింగ్స్ తీసుకోవడానికి ఈవినింగ్ బయటకు వచ్చాము. మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం australia లో వ్రతం చేసుకుంటున్నాము. అది నాకైతే చాలా హ్యాపీగా ఉన్నింది. ఇంకా దాంతోపాటు కొంచెం టెన్షన్గా కూడా ఉన్నింది, ఫస్ట్ టైం ఒక్కదాన్ని చేస్తున్నాను వ్రతం అని. మా అమ్మకి, అత్తయ్యకి ఒక పదిసార్లు కాల్ చేసి మాకు కావాల్సిన థింగ్స్ అన్నీ లిస్ట్ అవుట్ చేసుకొని అవన్నీ తీసుకోవడానికి వచ్చాము. ఇక్కడ australia లో కోకోనట్స్ తీసుకోవాలంటే చాలా భయము, ఎందుకంటే ఇండియా నుంచి ఇంపోర్ట్ చేసి తీసుకొని వస్తారు. అవి చాలా స్టాక్ ఉండడం వల్ల ఒక్కొక్కసారి పాడవుతాయి. అవి పూజలో పెట్టాలి అంటే చాలా భయంగా ఉంటుంది. అందుకని ఫ్రెష్గా ఎప్పుడొచ్చాయో కనుక్కొని అవి కొత్తవి అంటే మాత్రమే వచ్చి తీసుకుంటాము. ఈ శ్రావణ మాస పూజలో నాకు ఏ హెల్ప్ కావాలన్నా ఇంకా మా హస్బెండ్ చేస్తారు. ఇంకా ఇద్దరం కలిసి అన్నీ ఆర్గనైజ్ చేసుకొని puja చేసుకోవాలి అనుకుంటున్నాము. నేను మీకు నా నెక్స్ట్ వీడియోలో మా puja ఎలా జరిగిందో షేర్ చేస్తాను. మనకి పూజకు కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకున్నాము. ఇంకా వీళ్ళ దగ్గర ఫ్రెష్గా చేసిన మన ఇండియన్ స్వీట్స్ కూడా ఉన్నాయి. మేము స్వీట్స్ ఎక్కువ తినము, కానీ ఫ్రెష్గా చేశారు అందుకని ఒక రెండు టేస్ట్ కోసం తీసుకొని ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యాము.